దేవునికి స్తోత్రములు, అందరికీ వందనాలండి. ప్రభు కృపను బట్టి ఈ వారం కూడా మనం ప్రభు సన్నిధిలో ప్రభుని ఆరాధించగలిగాం. మనం లూకా సువార్తలో 15వ అధ్యాయంలో కొన్ని సంగతులు మనం చూస్తున్నాం. ఈ వారం కూడా అందులో నుండి చూద్దాం. 15వ అధ్యాయము ప్రియులారా, మీ అందరి ప్రార్థన వలన నాకు కొంత ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా ప్రార్థన చేయాలని కోరుతున్నాను. మరి ముఖ్యంగా బయట ప్రభు పని నిమిత్తమై సహోదరులు ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. లూకా సువార్తలో ఈవేళ మనం 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయము 14, 15 వచనాలు ఓ సహోదరుడు చదివి సహాయం చేయండి. లూకా సువార్త 15వ అధ్యాయము 14, 15 వచనాలు చదివి సహాయం చేయండి.
అదంతయు ఖర్చు చేసిన తరువాత,
అదంతయు ఖర్చు చేసిన తర్వాత, ఆ దేశమందు గొప్ప కరువు రాగా,
ఆ దేశమందు గొప్ప కరువు రాగా, వాడు ఇబ్బంది పడసాగి,
వాడు ఇబ్బంది పడసాగి, వెళ్ళి
వెళ్ళి, ఆ దేశంలో ఒక చెంత చేరెను.
ఆ దేశస్థులలో ఒకని చెంత చాలు.
చేరెను.
చిన్న ప్రార్థన చేద్దాం. మహాఘనుడు, మహోన్నతుడైన తండ్రి, ఇంతవరకు మమ్మల్ని భూమి మీద ఉంచి నిన్ను ఆరాధించే కృపనిచ్చినందుకై స్తోత్రాలు. ఈ లోకంలో మేము జీవిస్తుండగా ఎలాగ జీవించాలో నీ వాక్యం ద్వారా మాకు నేర్పించి నడిపించమని, నిలుచున్న నేనైతే ఎందుకు పనికిరాని వాడను, కృపతో జ్ఞాపకం చేసుకొని దాటి వెళ్ళక సహాయం చేయమని, నాకు మాకందరికీ ఈ మాటలు అవసరమై ఉండగా కృప చూపమని యేసు ప్రభు శక్తిగల నామానికి స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియులారా, మనం చదువుకున్న ఈ మాటల్లో ఒక మాట మనం తీసుకొని ఆలోచన చేద్దాం. మరొకసారి ఆ మాట చదవన.
అదంతయు ఖర్చు చేసిన తరువాత, ఖర్చు చేసిన తరువాత.
అదంతయు చాలన. ఏదంతా ఏం ఖర్చు చేసినాడు? అదంతయు, అంతయు అయిపోయింది, కొంత కూడా లేదు. ఏంటి అయిపోయింది? అదంతా అంటే ఏది? ఆస్తి. తన ఆస్తి అంతా ఖర్చు చేసిన తర్వాత. పిల్లరా, ఈ సంగతి మనం ఆలోచన చేద్దాం. అదంతయు ఖర్చు చేసిన తర్వాత అని రాయబడింది. ఈవేళ ఖర్చును గూర్చిన సంగతులు, ఖర్చులు గూర్చిన సంగతులు ఆలోచన చేద్దాం. దానికి ముందు ఖర్చు పెట్టడానికి ముందు ఏముండాలి? రాబడి ఉండాలి కదా. రాబడి, ఖర్చు. ఈవేళ అంతా లెక్కల టీచింగ్ అనుకోండి. రాబడి, ఖర్చు. రాబడి లేకుండా ఖర్చు లేదు. రాబడిని బట్టి ఖర్చులు ఉంటాయి. కాబట్టి ప్రియులారా, ఈ చిన్న కుమారుడు అదంతయు ఖర్చు చేసినాడు. అంతయు ఖర్చు చేసిన తర్వాత ఏమీ లేదు, అంత అయిపోయింది. ఖర్చు అనగానే అయిపోవడం అంతేనా? డబ్బులు కానీ, ఆస్తి కానీ, ఇంకా ఏదన్నా కానీ ఖర్చు చేస్తూ ఉన్నామంటే అయిపోగొడుతున్నామని అర్థం, అయిపోయిందని అర్థం. ఖర్చు అయింది అంటే అయిపోయింది, అయిపోవుట. ఖర్చు అనగా అయిపోవుట. రాబడి అనగా కూర్చబడుట, వృద్ధి చెందుట, ఇంకా అంతకంతకు వృద్ధి అవుట. సరే, ఇక్కడ ఖర్చు చేసినాడు ఈయన గారు, అంతయు ఖర్చు చేసినాడు. ఖర్చు చేసినది, ఆ ఖర్చు చేసిన ఆస్తి ఎవరిది? ఎక్కడి నుండి వచ్చింది? ఖర్చు ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది అది? రాబడి తండ్రి పంచి ఇచ్చిన ఆస్తి. తండ్రి ఇచ్చిన ఆస్తి ఖర్చు చేసినాడు. ప్రియులారా, మనం కూడా ఈ లోకంలో ఉన్నాం. ఖర్చులు, మన ఖర్చులు కూడా ఎన్నో. ఈ ఖర్చుల విషయానికి వస్తే ప్రతి నోట ఖర్చు, ఖర్చు అనే మాట ఎప్పుడో ఒకసారి పలుకుతూనే ఉంటాం.
ఖర్చులు ఎన్ని రకాలంటే, అవసరమైన ఖర్చు ఒకటి, అనవసరమైన, ఇంకా దుబారా ఖర్చు. అవసరమైన, అనవసరమైన, దుబారా, ఇంకా దాన్నే ఇంగ్లీష్లో చెప్పాలంటే ఎక్స్ట్రా కదా, ఎక్స్ట్రా ఖర్చు. ఇంకా పిల్లరా, ఇలా ఖర్చులను గురించి ఆలోచన చేస్తే, ఖర్చులు అన్నా, ఈ సంవత్సరం మా ఇంట్లో ఖర్చులే ఖర్చులన్నా. ఇక ఆ ఖర్చులు, ఖర్చుల మీద ఖర్చులు. ఇప్పుడే ఇల్లు కట్టినాం అనుకుంటే మళ్ళా పెళ్లి ఖర్చు, ఇప్పుడే అయిపోయింది అనుకుంటే మళ్ళా హాస్పిటల్ ఖర్చులు, ఏమోలే అనుకుంటే మళ్ళా పిల్లల చదువుల, ఎన్ని ఉంటాయండి ఖర్చులను గురించి చెప్తా పోతే ఇక మనకు సమయం చాలు. చాలా ఖర్చులు. కొన్నిసార్లు మన దగ్గర లేకపోయినా ఖర్చులు మాత్రం ఒకటేమైనా వస్తుంటాయి ప్రియులారా. మరి ఖర్చులు ఉంటే పెట్టండి, కొన్నిసార్లు లేకుండా పెట్టాల్సి వస్తుంది హాస్పిటల్కి కానీ, లేకపోయినా పెట్టాల్సిందే కదా, దగ్గర లేకుండా హాస్పిటల్కి పెట్టాల్సిందే, ఇంకా అప్పు చేసైనా సరే ఖర్చు పెట్టాల్సిందే. ఇక చిన్న ఖర్చులు కాదు, పెద్ద పెద్ద ఖర్చులు వస్తుంటాయి. సరే ప్రియులారా, ఏది ఏమైనా ఈ ఖర్చును గురించి మనం ఆలోచన చేద్దాం. చిన్న కుమారుడు ఖర్చు అదంతయు ఏం చేసినాడు? ఖర్చు చేసినాడు. ఎట్లా చేసినాడు? అవసరమైన దానికి కొంత కూడా ఖర్చు పెట్టినట్లేదు. అనవసరమైన ఖర్చులే, దుబారా ఖర్చులే, ఎక్స్ట్రా ఖర్చులే ప్రియులారా. కాబట్టి ఈవేళ మరి ఆ ఖర్చులను గురించి చిన్న కుమారుడు చెప్తున్నాడు, విందాం మనం. నేను కాదు సుమా, చిన్న కుమారుడు. మన ఇంట్లో ఖర్చుల గురించి ఆలోచన చేస్తే అనవసరమైన ఖర్చులతో కొనిపెట్టినవి చాలా ఉంటాయి కదా. గుళ్ళల్లో ఉంటాయి, అటో మీదకి ఎక్కింటాయి, బీరువాలలో ఉంటాయి. నేను విడిమర్చి చెప్పను, అర్థమవుతుంటాయి. కాబట్టి అనవసరంగా ఇక అవి కాక మళ్ళీ కూడా కొంటుంటాం. ఎందుకు అంటే గినా ఇవి లేటెస్ట్గా వచ్చినాయి అంటే అవి పాతవి కదా, దానిని ఎవరు ఇప్పుడు దాన్ని యూజ్ చేస్తారు. ఇవి కొత్తగా వచ్చినాయి, నిండిపోతుంటాయి ఇల్లు. ఒకవేళ రాసి వచ్చి ఇల్లు కూడా నిండుతుంది. ప్రియులారా, నేను చెప్పలే, చిన్న కుమారుడు చెప్తున్నాడు.
కాబట్టి మనం అనవసరమైన తగ్గించుకుంటే మనకే మేలు. మీ ఇష్టం, ఒకవేళ ఉంటే కొనండి, ఇంటికి వాకిలేసి మొత్తం రాసి పోసి పెట్టండి, తప్పేం లేదు, నేనైతే వద్దనను. అది మీరు భరించినప్పుడు నేనెవరిని చెప్పడానికి. కాకపోతే చిన్న కుమారుడు అనవసరంగా చేస్తే నా లెక్క ఆయన అంటున్నాడు, నేను కాదు. అనవసరమైన ఖర్చులు చేస్తే మీరేమవుతారు? నన్ను చూడండి, నన్ను కాదు చిన్న కుమారుడిని, పొరపాటున నన్ను అనుకుంటే నన్ను కూడా చూడండి. సరే, చిన్న కుమారుడు చెప్తున్నాడు అలాంటి ఖర్చులు కాదు. మనం ఎలాంటి ఖర్చులు చేస్తున్నాం, ఎలా అసలు ఖర్చు చేయడానికి ముందు రాబడి. కొన్నిసార్లు నేను నా సొమ్ము నా ఇష్టం, చిన్న కుమారుడు అన్నాడు కదా, నా సొమ్ము నా ఇష్టం, నాకు ఇచ్చేస్తే నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తా అన్నట్టుగా తీసుకున్నాడు. ప్రియులారా, మనం కొన్నిసార్లు సంపాదించింటాం, పెద్దలు ఇచ్చినది కొంత అయితే మనం ఎక్కువ సంపాదించుకుంటాం, మంచిదే. నేను సంపాదించుకున్నా నేను పెట్టుకుంటున్నా, నీకేమంత బాధ? నేను కాదండి, చిన్న కుమారుని అడగండి అన్నమాట. ప్రియులారా, మనం సంపాదించుకున్నామా? ఎంత కష్టపడినామనుకున్నామన్నా నీకు తెలుసా? చెమట ఓర్చి కొండలు పిండి చేసి ఇక చేన్లల్లా దున్ని ఇంకా ఏమేమో కదా చేసి కష్టపడి సంపాదించిన సొమ్ము అన్నది, కష్టపడి సంపాదించిన నేను నాది కాబట్టి నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు. నిజంగా నువ్వే సంపాదించినావా? ఒక మాట చూద్దామా? ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడంటే లూకా సువార్త 12:18, 19 వచనాలు ఏమన్నాడంటే,
కొట్లు విప్పి
నా కొట్లు అన్నాడు, నా ధాన్యం అన్నాడు,
నా ఆస్తి
నా ఆస్తి అన్నాడు. మించి ఒక మాట అన్నాడు, నా కొట్లు, నా ఆస్తి లేదా నా ధాన్యం.
నా ప్రాణం.
ఇంకొక మాట అన్నాడు, ఏమన్నాడంటే నా ప్రాణం అన్నాడు. ప్రాణం కూడా ఆయనదేనా? మీరు చెప్పండి, మీదేనా? ఆయన అన్నారులేండి, ప్రాణం మనదేనా? ఎవరిది? మరి ప్రాణం ఇచ్చి ఆయన కొట్లిచ్చి ధాన్యం ఇచ్చి ఆస్తి ఇస్తే నాది అంటాడు, మొత్తం ప్రాణం కూడా నాది అంటాడు. నిజంగానా? చెమటోర్చిన వారు ఇక్కడ అదే అనుకుంటుంటారేమో. అయితే ఒక మాట చూద్దామా? సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథం 10:22 చదువుతారనా?
సామెతల గ్రంథం 10:22 చదవండి ఒక మాట.
యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము,
ఐశ్వర్యమిచ్చును.
దేవుని ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది.
నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ.
కాదు.
నువ్వు అనుకుంటున్నావు నా కష్టముతోనే ఇదంతా అని. దేవుడు ఇయ్యకుండా నీకు రాలేదు. అసలు చిన్న కుమారునికి తండ్రి ఇచ్చింటేనే వచ్చింది, లేకపోతే మనకందరికి కూడా ఎట్లొచ్చింది? సరే అన్న కొందరు ఉండొచ్చు, ఏం లేదన్నా మాకు ఇంకా ఇయ్యలేదు, వీళ్ళ ఏ ఒక్కమైన బాధ లేదు, బీదలైన మీరు కాబట్టి బాధపడకండి. ఇచ్చిన వారిని కూడా ప్రియులారా, మరి నాది నేను అని మాత్రం ఎంత మాత్రం అనుకోవడానికి వీలు, అది ఆయనది, ఆయన ఇచ్చినది. అసలు ఆయన ఇంకొక మాట అంటాడు, అపోస్తుల కార్యాలు 17:25లో ఒక మాట ఉంది. ఏమన్నాడంటే అక్కడ, జీవమును ఊపిరిని సమస్తమును ఇచ్చిన వాడు ప్రభువే. జీవాన్ని ఇచ్చింది ఆయనే, ఊపిరి ఇచ్చింది ఆయనే, సమస్తాన్ని అన్నాడు అక్కడ. సమస్తాన్ని అంటే నీకు డబ్బులు ఇచ్చింది ఆయనే, బంగారు ఇచ్చింది ఆయనే, ఇంటిని ఇచ్చింది ఆయనే, పొలాన్ని ఇచ్చింది ఆయనే, ఇంకా అన్నీ కదా, ఎన్ని ఎన్ని ఉన్నాయో అన్నీ ఇచ్చింది ఆయనే. ఆయన ఇచ్చింది మనం ఎట్లా ఖర్చు చేస్తున్నాం? మంచిదే, మన పిల్లల కొరకు, చదువుల కొరకు, మన హాస్పిటల్ ఖర్చులు, మన ఇంట్లో ఖర్చులు, ఇంట్లో ఖర్చులు కదా, ఇంటి ఖర్చులు ఎక్కువైపోతున్నాయినా మంచిదే, పెట్టుకోవాల్సిందే. ఆయన ఇచ్చింది ఖర్చు పెట్టుకోవాల్సిందే. కానీ వీళ్ళరా ఆయన కొరకు ఏమన్నా ఖర్చు పెడుతున్నావా? ఏమన్నా ఖచ్చితంగా ఆయన చెప్పినాడు, 100 రూపాయలు నీ ఇంట్లోకి వచ్చిందంటే 10 రూపాయలు ఎవరిది? నాకు తీసి పెట్టాల్సిందే, నా ఖర్చుకు, నా ఖర్చులకు అవి కదా. సరేలేండి, ఈ విషయంలో అందరం బలహీనులు వెయ్యలేకపోతున్నాం కదా. సరే, అవసరమైనప్పుడన్నా దేవుని పని చేయాలనుకున్నప్పుడన్నా ఆ బాకీ అంతా తీర్చుకోవాలన్నా వద్దా? ఖర్చు పెట్టాలన్నా వద్దా? దేవుని బాకీ నా ఇద్దరు దొంగిలి తిరిగి అంటాడు మలాకిలో. ప్రియులారా, కాబట్టి మరి దేవుని సన్నిధిలో దేవుని ద్వారా పొందిన ఆస్తిని ఎలా ఖర్చు పెడుతున్నాం, ఏ విధంగా ఖర్చు చేస్తున్నాం మనం ఆలోచన చేస్తే, నేను వచనాలు చెప్పుకుంటూ దాటిపోతాను, చదివితే సమయం చాలదు కాబట్టి వచనాలు రాసి పెట్టుకోండి, తర్వాత చూసుకోండి అట్లా ఉన్నాయో లేదో. లేకపోతే మళ్ళీ ఒకసారి నన్ను హెచ్చరించండి, అన్న మీరు ఇది చెప్పినారు కానీ అక్కడ లేదని. ఎందుకంటే నేను సరి చేసుకుంటాను, మళ్ళీ దాన్ని చక్కబెట్టుకుంటాను, సమయం లేదు కాబట్టి. ఒక బీద విధవరాలు ఇచ్చింది. ఎంత ఇచ్చింది? లూకా సువార్త 21:4 వచనంలో ఒక బీద విధవరాలు దేవుని కొరకు తనకు కలిగినదంతయు, ప్రియులారా, బీద విధవరాలు తనకు కలిగినదంతయు ఖర్చు పెట్టిందంట దేవుని కొరకు. దేవుని కొరకు మనం ఏమైనా ఖర్చు పెడుతున్నామా? ఇంకా అలాగే చూస్తే అలాగనే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8:2, 3, 4 వచనాల్లో చూస్తే అక్కడ కూడా పేదవారే. అక్కడ ఏమైందంటే ఇక్కడ బీద విధవరాలు అని ఉంది, అక్కడ నిరుపేదలైన వారు, మాసిదోనియా వారు, నిరుపేదలైన వారు ఎంత ఇచ్చారట? ఈమె కలిగినదంతయు, తనకు కలిగినదంతయు ఇచ్చింది. వారు సామర్థ్యానికి మించి ఇచ్చిన కొలది వర్ధిల్లడం ఉంటుంది మనకు. ప్రియులారా, దేవుని కొరకు మన ఆస్తిలో, మన డబ్బులో, మన బంగారం అన్నిట్లలో నిర్గమకాండములు అంటారు. స్త్రీలు ఎంతోమంది ఆ ముక్కుపోగులు, కమ్మలు, ఇంకా ఏమేమో తెచ్చిచ్చినారు, బంగారు కూడా, ఇంట్లో ధాన్యం కూడా, ఇంట్లో ఏమున్నాయో అన్నీ నీకు ఇచ్చినవి దేవుని కొరకు ఏం ఖర్చు చేస్తున్నావు? చిన్న కుమారుడు అనవసరంగా ఇచ్చినదంతా ఖర్చు చేసినాడు, కానీ దేవుని కొరకు కొంచెం కూడా ఖర్చు చేసినట్టు మనం దేని కొరకు ఖర్చు చేస్తున్నాం ప్రియులారా? అలాగే మరి మనం చూసుకుంటూ పోతే కనుక అపోస్తల కార్యాలు 4:34లో అపోస్తలుల పాదముల యొద్ద వారికి కలిగినదంతయు అమ్మి వేసి ఏం చేసినారట? అపోస్తలుల పాదముల యొద్ద ఎందుకు తెచ్చిపెట్టినారు? ఎందుకని? దేవుని ఖర్చుకు, దేవుని కొరకైన ఖర్చుకు అపోస్తలుల పాదముల యొద్ద తెచ్చిపెట్టినారట. దేవుని కొరకు మనం చేసే ఖర్చు ఏంటి? ఎలాంటి ఖర్చు? ప్రియులారా, మనకిచ్చే ఇవ్వబడిన ఆస్తిని దేవుని కొరకు ఖర్చు చేస్తున్నామా? ఆలోచన చేద్దాం. అలాగే మరొక సంగతి మనం ఆలోచన చేద్దాం. మనకు ఆస్తిని ఇచ్చినాడు. ఈ లోకంలో జీవించడానికి సంవత్సరాన్ని లేదా సమయాన్ని ఇచ్చినాడు. ఇచ్చినాడు లేదా? సమయాన్ని ఇచ్చినాడు. సమయాన్ని దేవుని కోసం ఎంత ఖర్చు చేస్తున్నాం? బైబిల్ చదవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, దేవుని సువార్త లేదా వ్యక్తిగతమైన సువార్త చెప్పడానికి ఏమైనా ఖర్చు చేస్తున్నామా?
ఎవరి సంగతి మనకెందుకన్నా, పోవడం రావడమే మా పని, ఆయన చర్చికి పోవడం రావడమే, వాళ్ళకు దేవుని మాట చెప్పడం, వీళ్ళకు దేవుని సువార్త చెప్పడం మనకెందుకు? నువ్వు దేవుడిచ్చిన సమయాన్ని దేవుని కోసం కొంతన్నా ఖర్చు చేస్తున్నావా? అంతెందుకండి, ఇక్కడ ఉన్నవారు అర్ధగంట కూడా లేదు, 25 నిమిషాలే. ఈ అర్ధ గంటను కూడా వాళ్ళు తీసుకొని పోయినారు, దేవునికి ఇయ్యలే. తీసుకుపోయినారా లేదా? రేపు వారం నుంచి మీరు తీసుకుపోతారా? మీ ఇష్టం. దేవునికి చేయవలసిన ఖర్చు సమయం, మనకిచ్చిన సమయం దేవునికి ఎంతండి? 7 నుంచి 9 వరకు ఎన్ని గంటలు మనకిచ్చినది? రోజుకి ఎన్ని గంటలు? 22 గంటలు మనకిచ్చే 2 గంటలు ఇవ్వడానికి ఆ అర్ధ గంటను కూడా ఎత్తుకొని పోతున్నాం. ఇస్తున్నామా దేవుని కొరకు? ఆ సమయాన్ని ఖర్చు పెడుతున్నామా? ఆలోచన చేద్దాం. ఎన్నిసార్లు చెప్పి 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 చెవులు మందమైపోతున్నాయి, వినే వాళ్ళ నోరు మందమైపోతుంది కదా. వినడం మాత్రం, ఆచరించడం మాత్రం మీ ఇష్టం. చెప్పే వాళ్ళకి నష్టం లేదు, వినకపోవడమే నష్టం. దేవునికి ఇవ్వాల్సిన సమయం, పెట్టాల్సిన ఖర్చు, సమయాన్ని దేవునికి పెట్టాల్సిన ఖర్చు కదా అది. ఎంత ఖర్చు పెడుతున్నాం దేవుని కొరకు సమయాన్ని? ఇప్పటి నుంచి అయినా పెడదాం, మంచిది. మరొక సంగతికి దాటిపోదాం. ఒకటి, ఆస్తి ఎంత ఖర్చు చేస్తున్నాం దేవుని కొరకు అని చూసినాం. సమయం ఇచ్చినాడు, సమయాన్ని దేవుని కొరకు ఎంత ఖర్చు చేస్తున్నామని చూస్తున్నాం. ఇక అంటాడు ఎఫెసీ పత్రికలో 4:15లో అంటాడు, సమయాన్ని సద్వినియోగము, సమయమును పోనీయక సద్వినియోగం అనే కాడ ఖర్చు చేయండి దేవుని కొరకు అని పెట్టుకుంటే మరి మంచిది. దేవుని కొరకు ఖర్చు చేద్దాం. ఇకపోతే ప్రియులారా, ఆస్తి ఉండకపోవచ్చు, దేవుడు సమయాన్ని ఇచ్చినాడు, బీదలమే కావచ్చు, సమయాన్నైనా ఖర్చు పెడదాం. ఇకపోతే మనకు దేవుడు ఏమి ఇచ్చినా అంటే దేహాన్ని ఇచ్చినాడు. దేహాన్ని ఇచ్చిన ఈ దేహాన్ని ఎవరి కొరకు ఖర్చు పెడుతున్నాం? ఎవరి కొరకండి? అసలు సమయాన్ని ఇచ్చుటలో చాలా మందికి ఇచ్చినాడు ప్రభు. ప్రకటన గ్రంథము 3:21లో యెజెబెలుకి ఇచ్చినాడు మారు మనసు పొందడానికి. రాజుల గ్రంథం 2వ గ్రంథం 20వ అధ్యాయం 6వ వచనంలో హిజ్కియాకి ఇచ్చినాడు సమయాన్ని 15 సంవత్సరాలు. ఇకపోతే లూకా సువార్త 13:8లో 7-8లో అంజూరపు చెట్టుకి ఇచ్చినాడు సమయాన్ని. ఎందుకోసమని?
రైట్. కాబట్టి సమయాన్ని ఇస్తే సమయాన్ని ఏం చేస్తున్నాం? హెబ్రీ పత్రిక 12:20 17లో సమయాన్ని ఇస్తే అంతా పోగొట్టుకొని వచ్చి ఒక ఆయన బాధపడుతున్నాడు. సమయం దొరకక, సమయం ఇచ్చే సమయం అంతా పోగొట్టుకున్నాడు ఏశావు. ప్రియులారా, సరే మనం మేల్కొందాం, జాగ్రత్తగా పోదాం, మంచిది. దేహాన్ని ఇచ్చినాడు. దేహాన్ని దేని కొరకు ఖర్చు పెడుతున్నాం? చిన్న కుమారుడు ఆస్తినిస్తే ఆస్తిని దుర్వినియోగం చేసినాడు. సమయాన్ని ఇచ్చే సమయాన్ని కూడా లోకానికి లోకాశలకు వాడుకున్నాడు. ఇక శరీరాన్ని ఇచ్చే శరీరాన్ని కూడా పాపానికి కదా. మనకు దేహాన్ని ఇచ్చినాడు, దేనికి వాడుతున్నాం? ఆయన లెక్కన ప్రియులారా, షద్రక్ మేషక్ అబేద్నెగోలకు ఇచ్చినాడు. దేవుని కొరకు వాళ్ళు ఖర్చు పెట్టినారు. రూతమ్మకి ఇచ్చినాడు దేహాన్ని, దేని కొరకు ఖర్చు పెట్టింది? లోకాశల కొరకు కాదు. ఒక ఆమె వెళ్ళిపోయింది లోకానికి ఖర్చు పెడతానని, కానీ రూతమ్మ మాత్రం దేవుని కొరకు ఖర్చు పెట్టింది తన దేహాన్ని. కాబట్టి ప్రియులారా, మనం దేని కొరకు ఖర్చు పెడదాం? ఇంకా పోతే పౌలు భక్తుడు కొలస్సీ పత్రికలో ఏమంటాడంటే 1:24లో ఏమంటాడంటే, క్రీస్తు పడిన పాట్లలో కొదువైనది నా శరీరం ఖర్చు పెడతా, నా శరీరాన్ని క్రీస్తు ఖర్చు పెట్టినాడు, కానీ ఇంకేమన్నా కొదవంటే నా శరీరంతో నేను ఖర్చు పెడతా. పిల్లరా, పౌలు వలె, రూతమ్మ వలె, షద్రక్ మేషక్ అబేద్నెగోల వలె మన దేహాన్ని దేవుని కొరకు ఖర్చు పెడుతున్నామా? దేవుని కొరకు పిల్లరా, శ్రమైన బాధ అయిన దేవుని కోసం భరిస్తున్నామా? దేవుని కొరకు ముందుకు సాగుతున్నామా? మంచిది. ప్రియులారా, ఇంకొక మాట మనం చదువుకోవాల్సి ఉంది. ఇలాగా ప్రభు కొరకు ఏమి ఖర్చు పెట్టినా కొరింథీయులకు రాసిన పత్రిక 15:28లో ప్రభువునందు మీ ఖర్చు, అక్కడ ప్రయాస అని ఉందిలేండి, ప్రభువునందు మీ ఖర్చు ఏం కాదు. ఆస్తి పెట్టినాం, సమయం పెట్టినాం, దేహాన్ని కూడా పెడుతున్నాం, ఏం కాదు, వ్యర్థం కాదు, ఫలితమే ఉంటుంది. కాబట్టి ఒక మాట చదువుదామా? కీర్తనలు 22:14 చదవండి, ముగించుకుందాం. కీర్తన 22:14 ముగించేద్దాం ఈ వచనంతో, సమయం కూడా అయిపోయింది. కీర్తన 22 ఉన్నాను
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానం తప్పి ఉన్నవి.
ఉన్నవి.
నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది.
చాలు. ప్రభు యొక్క హృదయము ఏమైందట? మైనము వలె.
కరిగిపోయింది.
కలువరి శిలువలో నీ కోసం నా కోసం ఆయన ఎంత కరిగిపోయినాడు, ఎంత ఖర్చు పెట్టినాడు.
ప్రకటన 5:10లో అంటాడు, నా రక్తం పెట్టి నేను మిమ్మల్ని కొన్నాను కదా. మనం డబ్బు పెట్టి కొంటాం, ఆయన ఏం పెట్టుకున్నాడు? ఖర్చు పెట్టినాడు మన కోసం. యేసు ప్రభు మన కోసం తన హృదయాన్ని, తన రక్తాన్ని ఖర్చు పెట్టినాడు. ప్రియులారా, ఇందులో ఇంకా నమ్మని వారు ఉన్నారా? నీ కొరకు యేసు ప్రభు ఖర్చు అయిపోయినాడు, కరిగిపోయినాడు. నువ్వు నమ్మకపోతే అగ్నిగుండంలో కరగవలసి ఉంటుంది, కరిగిపోతావు. జాగ్రత్త, ఇప్పుడైనా నమ్ముకో, లేకపోతే నీ కొరకు కరిగిపోయిన ఖర్చు పెట్టిన ప్రభువును నమ్ముకుంటే నీకు మేలుంది, లేకపోతే చాలా ఇబ్బంది పడతావు. మంచిది, దేవుని పిల్లలమైన మన కొరకు యేసు ప్రభు ఇంతగా కరిగిపోతే, ఇంతగా మన కోసం ఖర్చు అయిపోతే, మనం దేవుని కొరకు మన ఆస్తిని, మన సమయాన్ని, మన దేహాన్ని ఎంత మటుకు ఖర్చు పెడుతున్నాం? ఆలోచన చేద్దాం. చిన్న కుమారుని పెట్టిన ఖర్చుల నుండి మనం నేర్చుకుంటున్న పాఠం ఇదే. కాబట్టి ఇప్పుడే మరి దేవుని మాటలు విన్న మనం జాగ్రత్త పడి ప్రభు కొరకు ఖర్చు పెడుతూ ముందుకు సాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక.
మా హృదయంలో మా తలంపులో ఉండకూడదు. అవును ప్రభువా, మరి నైనా మీరు మా కోసం పరలోకం విడిచి భూలోకం వచ్చి ధనవంతుడుగా ఉండి మేము దరిద్రమైన మమ్మల్ని ప్రభువా ధనవంతులుగా చేయుటకు ఎంతో ప్రయాసపడినావు. అవునైనా మరి మా హృదయం అవును ప్రభువా నీకు సమర్పించి ప్రభువా మరి నైనా మా హృదయాన్ని నీకు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొని సమయాన్ని మా హృదయంలో కుమరించి నడుచుకునే భాగ్యం దయచేయండి. లోకంలో ఉన్నాం, లోకానికి అంటకుండా మా హృదయం నైనా నీకెంతో అవును ప్రభా మరి నైనా నీకు సమర్పించాలి. మా హృదయం మీరు మీ హృదయాన్ని మైనము వలె కరిగి మాకు రక్తం కార్చిన దేవుడవు నువ్వే. మరి మా హృదయం కరిగి నైనా మరి గ్రంథం చదువుకొనడం, నెమరు వేసుకోవడం, అవునైనా దేహాన్ని నీకు సమర్పించడం, దేహం వృద్ధిల్లునట్లుగా ఆత్మీయంగా బలపడినట్లుగా మాకు ఈ పాఠంలో మీరు నైనా ఎంతో అవునైనా నెమరు వేసుకునే శక్తి జ్ఞానం మాకు అనుగ్రహించి సహాయం చేయమని, వినిన సత్యాన్ని హృదయంలో భద్రపరచుకోమని సంఘం నైనా కోసం ప్రార్థన చేస్తున్నాం. రేపు సండే స్కూలు 10 గంటలకు నైనా అందరూ సోదరులు సహోదరులు పిల్లలు నైనా డిగ్రీలు చదివిన వారు నైనా మరి చిన్న చదువు కానుంచి వచ్చి విని మేలు పొందాలని, మైనమనే కరగాలని, మొక్కై వంగి నైనా మానయ వంగున అన్నట్టు మొక్కనే మా హృదయాన్ని పంచుకొని మానేంత వరకు పెరుగుటకు సహాయం చేయమని నీకు మా హృదయపూర్వకమైన నైనా మా యొక్క ఆత్మను నీకు సమర్పించి ప్రభు ఆత్మీయంగా సంఘం బలపడినట్లుగా సహాయం చేయమని. రెండు కూడికలు ఉంటాయి నాయన, నీవే సహాయం చేయమని. రేపు ఎల్లుండి అవును ప్రభు, నీ కృప దయచేయమని, నీవే మహిమ పొందుకోమని, మహిమ ఘనత ప్రభావములు మీరు ఆరోపించుకోమని యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రం చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.